Telugu teacher క్లాస్లో మనం శతక సుధ అనేటటువంటి పాఠ్యాంశంలోనే ఎనిమిదవ తరగతి శతక సుధలోనే ఒక చక్కటి పద్యాన్ని నేర్చుకుందాం. ఇది నారాయణ శతకం నుంచి తీసుకోబడినటువంటి పద్యము. ఈ పద్యాన్ని రచించినటువంటి రచయిత బెమ్మెర పోతన. ఇతడు పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి కవి. వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి బ్రహ్మ బెమ్మెర అనేటటువంటి గ్రామంలో పోతన జన్మించారు. అతని నివాస స్థలం కూడా బెమ్మెర గ్రామము. ఇక బెమ్మెర పోతన ఆంధ్ర మహాభాగవతము, నారాయణ శతకము, ఈ భోగిని దండకము అనేటటువంటి రచనలు చేశారు. అంతేకాకుండా సహజ కవితా పండితుడిగా పేరొందినటువంటి పోతన అటు కలాన్ని పట్టి కవిత్వాన్ని రాశారు, ఇటు హలాన్ని పట్టుకొని పొలాన్ని కూడా దున్ని పంటని పండించినటువంటి కవి. అటు పంటని పండించటంలోనూ ఇటు సాహిత్యాన్ని పండించటంలోనూ గొప్ప కవిగా ప్రసిద్ధి చెందినటువంటి పోతన రచించినటువంటి పద్యము ఈ యొక్క నారాయణ శతకంలోనే పద్యము. ఆ పద్యాన్ని ఇప్పుడు మనం చదువుతూ నేర్చుకుందాం. చూడండి. సతతాచారము సుమృతంబు కృపయున్ సత్యంబునున్ శీలమున్ నతి శాంతత్వము చిత్తశుద్ధి కర్మన్నాధ్యాత్మయున్ ధ్యానమున్ ధృతియున్ ధర్మము సర్వజీవహితము దూరంబుగాకుండ సమ్మతి కింజేరువని నివాస సుఖమున్ మానాథ నారాయణ. చూడండి, ఇక్కడ నారాయణ శతకంలో బెమ్మెర పోతన గారు మన ఆచారము, మన మాటలు, మన యొక్క గుణగణాలు, ఇంకా మనం చేసేటటువంటి పని పట్ల ఆసక్తి, ఆ పని ఎలా చేయాలి, ఎంత త్రికరణ శుద్ధిగా చేయాలి అనేటటువంటి అంశాన్ని ఈ నారాయణ శతకంలోనే పద్యంలో చక్కగా వివరించారు. ఒకసారి దీని భావాన్ని చూద్దాం. లక్ష్మీదేవి భర్తవైన ఓ నారాయణుడా, ప్రియవచనము, దయ, సత్యము, మంచి స్వభావము, మిక్కిలి శాంతము, నిర్మలమైనటువంటి మనస్సు, భా భగవద్భక్తి, ధ్యానము, ధైర్యము, ధర్మాలను సదా ఆచరిస్తూ సర్వప్రాణుల మేలు కోరేవాడిగా, మీ సన్నిధిలో నాకిష్టమైన వానిగా నీకిష్టమైన వానిగా ఉండే సుఖాన్ని దయచేయి. ఇది ఇక్కడ తాత్పర్యంలో ఇచ్చారు. ఇక మనం ప్రతి పదానికి కూడా అర్థాన్ని చూసినట్టయితే చూడండి, సతతాచారము సుమృతంబు, ఏదైతే మనం నిత్యం కూడా మంచి ఆచారంగా భావించి పాటిస్తూ ఉంటామో, మనం ఏదైతే ఆచరిస్తామో అదే ఆచారం. సతతాచారము, సతతము అంటే నిరంతరము, ఎల్లప్పుడూ కూడా మనం ఆచరించేటటువంటిది ఎలా ఉండాలి అంటే సుమృతంబు, మంచి మాటలను మాత్రమే మాట్లాడాలి. మృతము అంటే మాటలు. కృపయున్ దయని కలిగి ఉండాలి. సత్యంబునున్ ఎప్పుడూ నిజమే మాట్లాడాలి. శీలమున్, శీలము అంటే మంచి గుణం, మంచి గుణాలని కలిగి ఉండాలి. నతిశాంతత్వము, ఎల్లప్పుడూ కూడా శాంత స్వభావాన్ని కలిగి ఉండాలి, కోపతాపాలకి పోకూడదు. చిత్తశుద్ధి, చిత్తశుద్ధి అంటే మనం చేసే పని పట్ల ఏంటి త్రికరణ శుద్ధిగా ఉండాలి. ఏది మాట్లాడతామో అదే చేయాలి. ఆ పని చేసేటప్పుడు ఆ పని పూర్తయ్యే వరకు కూడా దాని యందు ధ్యాస పెట్టాలి. కర్మన్నాధ్యాత్మయున్, ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిని మనకు భగవంతుడు ప్రసాదించాడు, ఈ పని పూర్తయ్యే వరకు కూడా ఇది భగవత్ ప్రసాదంగా భావించి పూర్తి చేసే ఒక ధ్యానం చేసేటటువంటి భగవంతుడా నేను చేసే పని ఎటువంటి నిర్విఘ్నం కలగకుండా పూర్తి కావాలి అని నీ నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ధ్యానమున్ ధృతియున్, ఎప్పుడూ కూడా నీ నామస్మరణ నేను గుర్తుపెట్టుకోవాలి, ధ్యానించాలి, నిన్ను పొగుడుతూ ఉండాలి, ధృతి చేయాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి. ధర్మము సర్వజీవహితము, ధర్మము అనేది అందరికీ కూడా మేలు చేసేదిగా ఉండాలి. అటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరంబు కాకుండా, నా నుండి దూరంగా వెళ్ళిపోకుండా, సమ్మతికింజేరువా, నీ యొక్క మనస్సుకి దగ్గరగా చేరుకునే విధంగా, నీ నివాస సుఖమున్, నీ పాదాల వద్ద నివసిస్తే కలిగేటటువంటి ఆనందాన్ని నాకు కలిగించు మానాథ నారాయణ. ఓ లక్ష్మీపతి అయినటువంటి నారాయణ శ్రీ మహావిష్ణువా, నాకు ఈ సుఖాన్ని అందజేయి, నీ నామస్మరణ నీ పాదాల దగ్గర కలిగేటటువంటి ఆ ఆనందాన్ని నాకు కలిగించు, మంచి మాటల్ని నేర్పించు అని ఈ నారాయణ శతకంలో బెమ్మరపోతన గారు రచించారు. ఇది మన నేటి పద్యము. ఒకసారి మీరు కూడా మళ్ళీ చదవండి. సతతాచారము సుమృతంబు కృపయున్ సత్యంబునున్ శీలమున్ నతిశాంతత్వము చిత్తశుద్ధి కర్మన్నాధ్యాత్మయున్ ధ్యానమున్ ధృతియున్ ధర్మము సర్వజీవహితమ్ము దూరంబుగాకుండా సమ్మతికింజేరువని నివాస సుఖమున్ మానాద నారాయణ. ఇది ఈనాటి పద్యము. అందరూ చదువుతూ నేర్చుకోవలసిన పద్యము. ఎనిమిదవ తరగతి విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుతూ పాడుతూ ఈ బెమ్మెరపోతన పద్యాన్ని నేర్చుకోవాలి.